రిస్క్ అవుతుంది, మీ గురించి ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా తీసుకురమ్మన్నారు అంటూ ఏజెంట్ అయితే చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉండేసరికి కొంచెం డిస్టెన్స్లోనే మనం కారు ఆపేసి లోపలికి వెళ్దాం, వాళ్ళకు దగ్గరలో మాత్రం వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ సరే అయితే అని చెప్పి దూరంగానే కారు ఆపేస్తారు. కారు ఆపేసేసరికి బాలు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా కొంచెం బ్యాక్కి వెళ్ళి లైట్లు ఆఫ్ చేసి కారు అక్కడే వదిలేసి వాడు కాస్త జాయిగా లోపలికి వస్తాడు. వచ్చేసరికి వీళ్ళని పలకరించడానికి నీలకంఠం బయటకు వస్తాడు. నీలకంఠం సంధ్యు. ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. అంటే వీళ్ళు బిజినెస్లు చేస్తున్నారే, నేను ఇంతసేపు మాట్లాడుకున్నది వీళ్ళ గురించా? అంటే వీళ్ళు ఇల్లీగల్ బిజినెస్లు చేస్తున్నారా? వీళ్ళ కుటుంబమే ఇలాంటిదనుకుంటా, అందుకే వాడు ఎప్పుడూ గన్ పెట్టుకుని అంత పొగరబోతులా తిరుగుతున్నాడు. వీళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు. ఈ ప్రభావతమ్మని డబ్బాస్ చూపించి మరి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తాడా? వీడినంత ఈజీగా ఎలా వదిలేస్తాను? ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అని చెప్పి ఇంకా బాలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటో అంతా చూస్తాడు. వాళ్ళు అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బాలు కాస్త చాటుగా ఇంకా మొక్కల పక్కల నుంచి అయితే వస్తాడు. వెనక్కి వెళ్ళి చూసేసరికి వెనకాల ఏయో గదులేయో ఉంటాయి. గదులు వెళ్ళేసరికి ఇంకా గదుల్లోకి భోజనం పట్టుకుని వెళ్తారు. అదేంటి ఇక్కడ ఎవరుంటారు, వీళ్ళింట్లో ముగ్గురే అని చెప్పారు, మరి భోజనాలు పట్టుకుని లోపలికి వెళ్తున్నారేంటి అనుకుంటూనే ఇంకా భోజనాలు వాళ్ళు లోపల పెట్టేసి వీళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత బాలు కాస్త అక్కడ డోర్ ఓపెన్ చేసి ఒక పక్కన ఒక చిన్న కిటికీ ఉంటుంది. కిటికీలోంచి చూస్తూ ఉండగానే ఇంకా అక్కడ ఇంచుమించు ఒక 12 మంది 10 మంది అమ్మాయిల దాకా ఉంటారు. వాళ్ళని చేతులు కాళ్ళు కట్టేసి ఇంకా భోజనాలు అక్కడ పెడతారు. ఒకరినొకరు సహాయంతో ఒకరికొకరు భోజనం తినిపించుకోవాలి. ఎవరికి వాళ్ళు తినిపించుకోవడానికి తినడానికి కూడా అవకాశం లేకుండా చేతులు అలా కట్టేసి చాలా దారుణంగా శిక్షలు విధిస్తూ ఉంటారు. వాళ్ళని అమ్మాయిల్ని స్మగ్లింగ్లు అంటే వేరే ఊర్లకి పంపించడాలు అలాంటి బిజినెస్లు చేస్తున్నారని బాలు అర్థం చేసుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి వేరే రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడైతే బాంబులు ఉంటాయి, మరొక రూమ్లో గన్లుంటాయి. ఇవన్నీ కూడా చూస్తాడు. వీళ్ళెంత ఫ్రాడ్ చేస్తున్నారా, ఎంతమందిని మోసం చేస్తున్నారా, పైగా అమ్మాయిలను కూడా వీళ్ళు బంధించారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వదలకూడదు, వీళ్ళని కఠినంగా శిక్షించాలి, వెంటనే ఈ విషయం పోలీసులకి చెప్పాలి అని నేరుగా బాలు అందులోంచి తప్పించుకుని బయటకైతే వచ్చేస్తాడు. బయటికి అదంతా కూడా వీడియో తీసుకుని బయటకైతే వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత నేరుగా పోలీసుల దగ్గరికి వెళ్దామా అంటే పోలీసులు కూడా వీళ్ళు కొనేసి ఉంటారు కదా, ఏం చేయాలి అని ఆలోచిస్తూనే ఇంటికి వచ్చేసరికి ఇంకా ఇంటి దగ్గర మీనా అయితే ఎంత ఆలస్యమైంది ఏంటండి అని చెప్పాను. కానీ నేను ఒక పని మీద వెళ్ళాను, కానీ సరైన మంచి పోలీస్ ఎవరైనా ఉంటే బాగున్ను, మనం చెప్పింది నమ్మి మన అలాంటి వాళ్ళని శిక్షించగలిగే పోలీసులు అయితే బాగుండు అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవును ఒక మంచి పోలీస్ అయితే బాగుంటుందని చూస్తున్నాను అనగానే, ఆ రోజు మీరు జైల్లో ఉన్నప్పుడు శృతి ద్వారా ఒక లేడీ పోలీసుని అయితే నేను చూశాను, ఆవిడ చాలా మంచి ఆవిడ, మీకు దేనికి కావాలి అని చెప్పాను. కానీ ఈ నీలకంఠం సంజు వీళ్ళది చాలా ఫ్రాడ్ బిజినెస్లు చేస్తున్నారు, అమ్మాయిల రాకెట్టు ఇవన్నీ కూడా ఉన్నాయి, అమ్మాయిలను ఓ చోట బంధించారు, బాంబులు ఉన్నాయి, గన్స్ ఉన్నాయి, అన్నీ ఒక్కొక్క రూమ్లో వాళ్ళ ఇంటి వెనకాల భద్రంగా దాచిపెట్టారు అని చెప్పనేసరికి, అవునా వెంటనే పోలీసులకి చెప్పకపోయారా అని చెప్పాను. కానీ పోలీసులకి చెప్పినా మంచి వాళ్ళు కాకపోతే అటు తిరిగి ఇటు తిరిగి మనమే ఆ కంప్లైంట్ ఇచ్చామని మనల్ని శిక్షించడమో లేదంటే మనల్ని బలి తీసుకోవడమో చేస్తూ ఉంటారు, అందుకని వాళ్ళు కూడా లంచాలయ్యి మింగే ఉంటారు కదా అనగానే, ఏమోనండి ఈవిడైతే అలాంటి ఆవిడ కాదు, మంచి ఆవిడే అనుకుంటున్నాను, ఒక్కసారి ఆవిడని కలిస్తే బాగుంటుందేమో అని చెప్పనేసరికి, మరి ఆవిడ ఇంటి అడ్రస్ తెలుసా అనగానే తెలుసండి అనేసరికి, సరే పద అని ఇప్పుడు అనగానే ఇప్పుడే పద వెళ్దామని ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా ఆ అర్ధరాత్రి పూటే ఆ మేడం ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి నమస్తే మేడం అనగానే ఎవరు మీరు అని చెప్పాను. కానీ అదే మేడం మా హస్బెండు జైల్లో ఉన్నారు అంటే ఆ రోజు శృతి చెప్పిందంటే మీరు నాకు సహాయం చేశారు కదా అని చెప్పాను. కానీ ఎస్ఎస్ శృతి మీనా మీనా కదా అని చెప్పాను. కానీ ఎస్ మ్యామ్ అని చెప్పనేసరికి నా భర్త ఒకరు ఏదో ఫ్రాడ్ చేస్తుంటే చూసారంటాను. కానీ ఏం చూసావు చెప్పు, భయపడకుండా చెప్పు అనగానే ఇంకా వెంటనే తన చేతిలో ఉన్న సెల్ ఓపెన్ చేసి చూపిస్తాడు. చూపించేసరికి ఫస్ట్ అమ్మాయిలందరూ కూడా కట్టేసి ఉండడం, ఒకరికొకరు తినిపించుకుని కఠినంగా కొట్టడం అదొకటి ఉంటుంది. ఇంకా పక్కన గన్నలు ఉంటాయి, తర్వాత బాంబులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఉండేసరికి ఇవన్నీ చూసి ఇవన్నీ ఎక్కడ చూసావు అనగానే రండి చూపిస్తాను అనేసరికి ఫోర్స్ని తీసుకురావాలి అని చెప్పనేసరికి ఫోర్స్తో సహా వెళ్దామంటే ఫస్ట్ మీరైతే వచ్చి కన్ఫర్మ్ చేసుకోండి, తర్వాత మీరు ఫోర్స్తో సహా అటాక్ చేద్దురు అని చెప్పనేసరికి ఇంకా బాలు మీనా ఎలా అయితే వెళ్ళారో అలాగే గోడ దూకైతే లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి ఇంకా బాలు ఏదైతే చూపించాడో అన్నీ అక్కడే ఉంటాయి. అన్నీ అక్కడే ఉండేసరికి ఒక్కసారిగా ఆవిడైతే షాక్ అవుతుంది. ఇదంతా నిజమా? ఇంత ఫ్రాడ్ జరుగుతుందా? అసలు ఇప్పటి వరకు ఈ విషయాన్ని బయటకు తీసుకురాకుండా ఉండడం ఏంటి? ఎవరికీ తెలీదా? ఎవరు కనిపెట్టలేకపోయారా అని చెప్పి అనుకుంటూనే వెంటనే ఇంకా పోలీసులు ఫోర్స్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఐసీ గారికి చేసి ఇలాగ ఇలా దొరికారండి అని చెప్పాను. కానీ ఎవరైనా సరే వదిలిపెట్టడానికి వీల్లేదు, ఎంతటి వాళ్ళైనా సరే నేను చూసుకుంటాను, ఇలాంటి బిజినెస్లు బాగా ఎక్కువైపోతున్నాయి, మనం ఈ బిజినెస్లు అరికట్టాల్సిందే అని చెప్పినసరికి okay sir, thank you sir అని చెప్పి వెంటనే పోలీస్ ఫోర్స్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయడంతో పోలీస్ ఫోర్సు పెద్ద జీపులో అయితే వచ్చేస్తారు. వచ్చేసేసరికి అందరూ కూడా హాల్లోకి వెళ్ళి చూసేసరికి ఎవ్వరు కూడా కనిపించరు. ఎవరండి ఇక్కడ అని చెప్పాను కానీ ఇంకా చెఫ్ అయితే వస్తాడు. చెఫ్ వచ్చేసరికి ఎవరండి మీరు అన్నట్టుగా మాట్లాడేసరికి మేము పోలీసులు, ఏ తెలియట్లేదా అనగానే మేమేం తప్పు చేశామని ఇక్కడికి వచ్చారు అని చెప్పాను కానీ మేము ఇక్కడ మీరేం తప్పు చేశారనేది రా చూపిస్తాననేసరికి మేడం ఎక్కడ అనగానే నేను ఇంటి బ్యాక్ సైడ్ ఉన్నాను, ఇక్కడికే వచ్చేసేయండి అనేసరికి అందరూ కూడా ఇంటి బ్యాక్ సైడ్కి వెళ్తారు. ఇంకా అక్కడ బాలు మీనా ఉండడంతో ఇంకా అంతా కూడా సంజు నీలకంఠం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి వీడు ఇక్కడ ఉన్నాడు అంటే మా దగ్గర ఇలాంటివి ఉన్నాయన్న విషయం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నది వీడేనా, అందుకనేనా పక్కా ఇన్ఫర్మేషన్తో పోలీస్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడానికి సిద్ధపడ్డారు, వీడిని వదిలిపెట్టకూడదు. ఏ ఇన్స్పెక్టర్ మీ ఐజీకి ఫోన్ చేయను కానీ ఎవరిని ఫోన్ చేసినా కానీ మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఆపలేరు. ఆల్రెడీ నాకు కమిషనర్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకురమ్మన్నారు. కానీ కమిషనర్కి ఫోన్ చేయను కానీ ఎవరైనా సరే మీరు కోర్టుకు వచ్చి మాట్లాడుకోండి, ఇక్కడ ఏం చేయడానికి లేదు, కానిస్టేబుల్స్ వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేయండి అనగానే ఇంకా సంజుని నీలకంఠాన్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకొస్తారు. ఒరే బాలు అని చెప్పాను కానీ ఏం చేస్తావు, నోరు మూసుకుని వెళ్ళు, నువ్వే తప్పుడు పనులు చేస్తున్నావు. ఇంకా ఈలోపు ఆడవాళ్ళందరినీ కూడా కాపాడి బయటికి తీసుకొస్తారు బాలు మీనా. చాలా thanks అన్న, చాలా thanks అక్క అని చెప్పనేసరికి ఇక మీదటైనా ఇలాంటి రాకెట్లో ఇరుక్కోకండి, జాగ్రత్తగా ఉండండి. మీ గురించి మీ తల్లిదండ్రులు ఎంతో వెతుక్కుంటూ ఉంటారు కదా, కంగారు పడుతూ ఉంటారు కదా, ఏం జరగలేదు కదా, మీరు టెన్షన్ పడకుండా ఇంటికి క్షేమంగా వెళ్ళండి. ఎవరి ఇళ్లకు వాళ్ళు క్షేమంగా వెళ్ళి ఒకరికొకరు తెలుసుకోండి. మీరందరూ ఎవరికైనా తెలుసా మీ ఒకరికొకరు అనగానే ఎవరికి ఏమీ తెలియదు అనేసరికి అందరూ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి బాలు మీనా ఇద్దరు కూడా చెప్తారు. వాళ్ళని మనమే డ్రాప్ చేద్దామండి అనగానే సరే మీరే డ్రాప్ చేసేసండి బాలు, మీరు ఒక రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అనగానే వీళ్ళని డ్రాప్ చేసి వస్తాం మేడం అని చెప్పాను. కానీ చాలా thanks madam, అందరూ కూడా అవినీతికి పాల్పడుతున్న వాళ్ళు ఉన్నారు, మీలా నిజాయితీగా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు, అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని మీ దగ్గరికి వచ్చాము అని చెప్పనేసరికి మంచి పని చేశారు. ఈ రాకెట్ని పట్టుకోవాలని ఎన్నో రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము, కానీ వీళ్ళు మాత్రం మాకు దొరకడం లేదు అని చెప్పి పోలీస్ అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో బాలు నీలకంఠం సంజు చేసే కుట్రలు, అలాగే వాళ్ళ ఇల్లీగల్ బిజినెస్లు, వాళ్ళ మోసాలు, వాళ్ళు ఏమేం బిజినెస్లు చేస్తున్నారో అన్నీ కూడా బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.